ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పవాణాపాం అనిమాదిరావృత మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలింతాబికామ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ప్రారంభం అవుతుంది కానీ దాని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అంటే గంటన్నర మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి ట్వెల్వ్ థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది ధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నాం తులాలగ్నము తులారాశి తులవారికి పంచమ స్థానంలో అంటే సంతాన స్థానంలో గ్రహణం పడుతున్నందుకు ఇది లక్కీగా రాత్రి పదకొండు నుంచి పన్నెండు ఇరవై పన్నెండున్నర మధ్య వరకు ఉంటుంది కాబట్టి ఆ సమయంలో నిద్రపోతారు గర్భం దాల్చిన వాళ్ళు సహజంగా చూడండి మన గ్రహణం ఉన్నప్పుడు ఏం చెప్తారు గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి ఆ సమయంలో కత్తిరించడం కానీ కట్ చేయడం కానీ కొంచెం ఒంటి మీద ఎక్కువ గట్టిగా గో అంటే ఇలాంటివి ఏవి చేయకూడదని చెప్తూ ఉంటారు అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి రెస్ట్ తీసుకోవాలని ఇది ఏ రాశి వారికి వర్తిస్తుంది అంటే తులవారికి వర్తిస్తుంది ఎక్కువ మిగతా రాశుల వారికి అంటే తుల ఒకటి మీన రాశి వారికి ఒకటి అయితే ఈ పంచమంలో గ్రహణం పడుతున్నందుకు గర్భవతులు మాత్రమే కాకుండా కొంచెం ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఫలానా విషయం మీద నిర్ణయం తీసుకుంటున్నాము అని అనుకున్నప్పుడు ఆ యొక్క విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్తగా నిర్ణయం తీసుకోవాలి ఒకటి రెండవది ఏమిటి అంటే ఇక్కడ చూసుకున్నట్లయితే రాజకీయ సంబంధించిన విషయాల్లోని క్రియేటివ్ ఫీల్డ్లో అంటే సినిమా ఫీల్డ్లోని బ్యూటీ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో ఉండేటువంటి వారు కాస్త జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క ముఖ్యంగా ఫ్రెండ్స్ షేర్ మార్కెట్ సంతాన సంబంధించి ఎందుకంటే తులారాశి వారికి ఉంది గ్రహణం ప్రభావం ఉంటుంది వేరే రాశులకు ఉంటుంది కానీ ఈ తులకి మిథునానికి కుంభానికి మీనానికి మకరానికి ఉంటుంది కాబట్టి ఈ యొక్క విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి తొందరపాటు నిర్ణయాలు పనికిరావు అందులో ముఖ్యంగా మీ యొక్క తుల నుంచి దశమాధిపతి పంచమంలో ఉన్నాడు కాబట్టి దశమం అంటే వృత్తి స్థానంగా చెప్తుంటారు కాబట్టి ఏదైనా ఆ వృత్తి సంబంధించినటువంటి విషయాలలో కెరియర్ సంబంధించినటువంటి విషయాలలో కాస్త తొందరపాటు నిర్ణయాలు పనికిరావు ఏదో ఆలోచించేసి ఏదో ఊహించేసుకొని ఎవరో ఏదో చెప్పారని అలాగా ఆ రకంగా మీరు ఇట్టి పరిస్థితుల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి దయచేసి అలాగే మీరు చేయవలసిన దేవతారాధన దుర్గాదేవి యొక్క ఆరాధన చెడ్డీ పారాయణం చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడడానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహరులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాల్లో రవి ఋతువు ఏ ఆయము అదేవిధంగా ఏ మాసము అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథులను చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగము ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకు సమయాన్ని తెలిపేటువంటి రవి చంద్రుడు దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాక్యుంది వీళ్ళు నలుగురు కూడా ఒకే లైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే ఇప్పుడు మనకి చంద్రుడు రాహువేమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయం అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఈ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిది నేను మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం చేశారు అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటలకు కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదు అని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చారు లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదైనా జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటంటే లాభము అనిపించవచ్చు మనకి జాతక చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లో అనుభవించి పక్కకు పోవాలన్నా మనకి ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని వాళ్ళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారు ఇట్లాంటివి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటికి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతుంటాం ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్ గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా ఫలానా నాకు జాబ్ లేదు ఓం మాణిక్య మహుటాకారి జానుద్వై ద్వయ విరాజిత లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి సమాహుడ సింధురచ అప్పులు అప్పులున్నాయి ఓం అపర్ణాయ నమ లేదండి నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోప ఇంద్రగోపరి క్షిప్త నమ ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వవ్యాధి ప్రసమని సర్వమృత్యుని నివారిణి అగ్రగన్య చింత్య రూప కలికల్మశనాశిని అయి నమ ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ ఉంటు కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలిక స్థల శోభితాయి నమ అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లద్దహసనామాలు చేసుకోవచ్చు లేదు మీరు విష్ణు భక్తులైతే విష్ణు సహసనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరము మీరు మీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితులకి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె ఒక చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో అయినా ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహ దోష నివారణార్థం అనే సంకల్పం చెప్పించుకొని పంతులు కాదు మీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వందో ఎంతో ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే అంతేగాని వంద రూపాయలు ఉన్నాయి యాభై రూపాయలే ఉన్నాయి తీసుకుంటారు తీసుకోరు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించడం మీ బాధని చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయడం కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలా మంది ఏమంటే ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా మీరు దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధనా సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది